సింగనమల మండల కేంద్రంలో తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బండి పరశురాం ఆధ్వర్యంలో తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి దండు శ్రీనివాసులు 45వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం మండల కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ అయిన మహిళలకు, పేషెంట్లకు బ్రెడ్లు, అరటి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బండి పరశురాం మాట్లాడుతూ దండు శ్రీనివాసులు గతంలో సింగనమల మండలం గ్రామస్తులకు అనేక ఆర్థిక సహాయాలు మరియు సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, అలాంటి మహనీయుని జన్మదిన వేడుకలు జరుపుకోవడం సంతోషకరమని తెలియజేశారు. అలాగే దండు శ్రీనివాసులు ప్రజలకు మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్లాలని అన్నారు. ఇక దేవుడి ఆశీస్సులతో ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో జంగంశెట్టి నవీన్ కుమార్, దండు ప్రకాష్, సురేష్, బండి హరి, దాసరి నందు, నందివర్ధన్ రెడ్డి, శేషు, టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కానీ సింగనమల మండలంలోని ప్రజలందరికీ చాలా సేవలు, ఒక పెళ్ళికి అయితేనేమి, ఒక చావుకైనా, యాక్సిడెంట్లు అయినా అన్న అంటే నేనున్నానంటూ ముందుకొచ్చి ఆ పేదలందరినీ ఆదుకున్న వ్యక్తి ఆయన. ఇలానే 100 సంవత్సరాలు పుట్టినరోజులు సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. హ్యాపీ ఇట్లా అందామా అందరూ? బర్త్డే దండు శ్రీనివాసులు అన్న.